మీ బర్త్డే ఫంక్షన్లకు కానివ్వండి, ఏ ఇతర ఫంక్షన్లకైనా సరే స్పెషల్ అట్రాక్షన్గా ఉండేటటువంటి డిజైన్స్తో ఉన్నటువంటి, అంటే మనం ఏవైతే అలంకరిస్తామో అటువంటి డెకరేషన్కి సంబంధించినటువంటి సామాగ్రి కావాలా? అయితే మన ఒంగోలులోని మంగమూరు రోడ్లో గల అన్లిమిటెడ్ బెలూన్స్ దుకాణానికి వెళ్ళాల్సిందే. ఈ యొక్క దుకాణంలో ఇతర రాష్ట్రాల నుండి, అంటే హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు ఇలా ఇతర రాష్ట్రాల నుండి తీసుకువచ్చినటువంటి సామాగ్రితో చాలా సామాన్య ప్రజానీకానికి అందుబాటులో ఉండేటటువంటి ధరలలో డెకరేషన్కు సంబంధించినటువంటి ప్రతి వస్తువు ఈ యొక్క షాప్లో ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఇక్కడ ఎన్నో విభిన్న ఆకృతుల్లో కలిగినటువంటి బెలూన్లు కానివ్వండి, అదేవిధంగా బర్త్డే ఫంక్షన్లకు జరుపుకునేటటువంటి ఎన్నో ఎల్ఈడి దీపాలు కానివ్వండి, అదేవిధంగా ఎల్ఈడి లెటర్స్ కానివ్వండి, ఇలా ఒకటి కాదు ఎన్నో వినూత్న రీతిలో ఉండేటువంటి డెకరేషన్కి సంబంధించినటువంటి సామాగ్రి ఈ యొక్క అన్లిమిటెడ్ బెలూన్ షాప్లో ఉన్నాయి. అందుకోసమే ఓసారి మనం ఈ అన్లిమిటెడ్ బెలూన్ షాప్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి అన్ని మనం అడిగి తెలుసుకుందాం. అదే నేడు local18 special story.
నా పేరు రాకేష్. నేను బెలూన్స్ అన్లిమిటెడ్లో చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒంగోలు మంగమూరు రోడ్లో ఉంది. మంగమూరు రోడ్డు ఆపోజిట్లో ఇస్మాయిల్ బిర్యానీ ఆపోజిట్లో ఉంది. బర్త్డే ఐటమ్స్ మొత్తం ఉంటాయి మన దగ్గర. Banners, background curtains, foil curtains, the name letters, లేదంటే ఇంకా బెలూన్స్, డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయండి. ఫోటోషూట్కి సంబంధించినవి కూడా చేస్తాం మేము. ఫోటోషూట్ అంబ్రిల్లాస్ ఉన్నాయి మన దగ్గర, బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ ఉన్నాయి, ఫాయిల్ బెలూన్స్ అండ్ లెటర్స్ ఉన్నాయి మనకి. నేటి యూత్కి సంబంధించినవి మంచి బర్త్డే ఐటమ్స్ ఉన్నాయండి. ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మంచి అద్భుతమైన కలెక్షన్స్ ఉన్నాయి మీ దగ్గర, వచ్చి చూడండి.
ఒంగోలులో అన్లిమిటెడ్ బెలూన్స్ మంగమూరు రోడ్ షాప్లో, మంగమూరు రోడ్లో ఉంది, నియర్ బ్రహ్మంగారి ఆశ్రమం దగ్గర. ఇక్కడ all types of variety balloons and wedding parties, all types of varieties ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.